హలో అండి అందరికీ, welcome to Sravanthi Vishal YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. 2-3 డేస్ నుంచి అయితే అసలు ఎండ అనేది రావట్లేదు, చాలా చలిగా ఉంది అండ్ వర్షం కూడా పడుతుంది. ఇంకా బట్టలు అయితే ఆరేసామా అంటే ఆరేసాం, అలా ఉందన్నమాట పరిస్థితి. అవి మాత్రం ఆరేది లేదు, మనం మడత పెట్టేది లేదు. ఒకవేళ మడత పెట్టినా మెల్ల అయితే వస్తుంటాయి. అలానే దండం మీద వేసి అలాగే ఉంచుతామంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే బట్టలు కూడా వస్తూ ఉంటాయి కదా, ఆ బట్టలు ఇవన్నీ అన్ని కలిసిపోయి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు కొంచెమైనా ఎండ తగిలితే మనకి బట్టలు అనేవి ఆరుతాయి, కానీ అసలు చాలా చలిగా కూడా ఉండి. అండ్ కొన్ని ఏరియాస్లో అయితే అసలు స్కూల్స్ కూడా బంద్ చేశారని విన్నాను. ఎందుకంటే ఫుల్ రెయిన్ వల్ల అసలు వెళ్ళే దారి అంతా మూసుకుపోయింది అని చెప్తున్నారు. మా ఏరియాలో అయితే అలా ఏమీ లేదు, అలా అని వర్షం లేదని కూడా కాదు, కొద్దిగా అయితే పడుతుంది లైట్ గా, డే అంతా పడుతూనే ఉంది. కాకపోతే నార్మల్ గా మళ్ళీ వాళ్ళు వచ్చే టైంకి వర్షం పడుతుంది, మిగతా డే అంతా వర్షం అనేది ఉండట్లేదు. ఎంత వర్షం పడ్డా పడకపోయినా కానీ మనం ఎర్లీగా లేవాలి, పిల్లల్ని ఎర్లీగా లేపి రెడీ చేయడమే కాస్త ఇబ్బందిగా అవుతుంది. ఎండగా ఉందంటే కొంచెం మనం తొందరగా లేవడానికి ట్రై చేస్తాము. అండ్ పిల్లలు కూడా ఆ అట్మాస్ఫియర్ చూసి ఆటోమేటిక్గా తెల్లారిపోయిందని వాళ్ళు తొందరగా రెడీ అవ్వడం జరుగుతుంది. కానీ మార్నింగ్ వచ్చేసి 7:30కి బస్సు, ఇంకా వాడు ఏం లేస్తాడని వాళ్ళ డాడే డ్రాప్ చేసి వస్తున్నాడు అనమాట. ఈవినింగ్ టైం మాత్రమే బస్సులో వస్తున్నాడు. అసలు లేవడానికి మనకే ఇబ్బంది అనిపిస్తుంది ఆ చలికి. ఎంత చల్లగా అనిపించినా సరే మేమైతే కిందే పడుకుంటున్నాము, ఎందుకంటే బెడ్ అనేది తీసేసాము. డబుల్ కాట్ బెడ్డే, బెడ్ ఏం సరిపోవట్లేదని ప్రాబ్లం కాదు. కాకపోతే ఏంటంటే పిల్లలు బాగా దొర్లుతున్నారు అండ్ పాప కూడా మంచం పైకి ఎక్కుతుంది అనమాట. కింద ఎక్కడ పడుతుందో అని ఇబ్బంది అవుతుంది. ఆ టెన్షన్ అంతా ఎందుకని మేము కూడా కిందే పడుకుంటున్నాం అనమాట పిల్లలతో. పిల్లలకు కొంచెం ఏజ్ వచ్చే వరకు వాళ్ళని ఇలా జాగ్రత్తగా చూసుకోవాలని మేము కిందే పడుకుంటున్నాం అనమాట. ఇలాగైతే వాళ్ళు ఎక్కడ దెబ్బలు తగిలించుకుంటారో తెలియదు, కింద పడే అవకాశం ఉంటుందని మేము ఇంకా కిందే పడుకుంటున్నాము. ఇంకా ఈ రోజు అయితే టిఫిన్ వచ్చేసి దోశ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మా వాడి కోసం చట్నీ కూడా ప్రిపేర్ చేశాను, ఎందుకంటే వాడు దోశకి కంపల్సరీ చట్నీ అడుగుతాడు, పల్లి చట్నీ. నేనైతే చట్నీస్ ఎక్కువగా చేయను, నార్మల్ గా ఆ రోజు ఏ కర్రీ అయితే వండుతామో అదే కర్రీతో నేను కంప్లీట్ చేసేస్తాను అనమాట బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఈ రోజు అయితే పెసర్ల దోశ చేశాను. ఒక్కోసారి రాగి దోశ లేకపోతే నార్మల్ దోశ అలా చేస్తూ ఉంటాను. ఈ రోజు అయితే పెసర్ల దోశ చేశాను. అండ్ కర్రీ వచ్చేసి మునక్కాయ టమాటా వండాను అనమాట. ఇంకా వాడికి దోశ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇంకా వాడు తినేలోపు నేను బాస్కెట్లో బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ బాక్స్ రెండు ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే దోశలు వేసిన బాక్స్లోనే నేను చట్నీ వేసేస్తాను, ఎందుకంటే వాడు చిన్న పిల్లాడు కదా, వాడికి 2-3 బాక్సెస్ అంటే వాడు ఇబ్బంది పడతాడు. అందుకని సైడ్కు కొద్దిగా అలా చట్నీ వేసేస్తాను అనమాట. నార్మల్గా అయితే మనము చట్నీ బాక్స్ సపరేట్ పెడతాం కదా, కాకపోతే వాడికి ఎందుకు ఇబ్బంది, ఇంకా నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అన్నట్టుగా నేను బాక్స్లోనే వేసేస్తాను అనమాట చట్నీ వచ్చేసి. అండ్ హాట్ వాటర్ కూడా పెట్టేస్తున్నాను. ఎలాగో ఎండ రాలేదు కదా, ఇంకా ఎండ వచ్చినా రాకున్నా హాట్ వాటర్ తాగితే మంచిది కదా పిల్లలకైనా పెద్దలకైనా. అందుకని మేమందరం హాట్ వాటర్ తాగుతాము. ఇంకా బాటిల్ కడిగేసి వాడికి హాట్ వాటర్ పోసేసి ఇంకా కర్చీఫ్ కూడా పెట్టేసి బాస్కెట్ రెడీ చేసి అక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా వాడిని కూడా కొంచెం బ్యాగ్లో అన్ని సర్దుకో, కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోమని చెప్పాను. నేను చెక్ చేశాను. అండ్ వాడిని కూడా ఏమైనా మిస్ అయ్యాయా చూసుకో అని చెప్తున్నాను. ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి వాడికి, అందుకని స్కేలు, పెన్సిల్, ఎరేజర్ అవన్నీ ఎక్స్ట్రా పెన్సిల్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోమని చెప్పాను. సో ఇప్పుడైతే వాళ్ళ డాడీ బైక్ తీసుకురావడానికి వెళ్ళాడనమాట, డ్రాప్ చేయడానికి. డైలీ వాడిని స్కూల్లో డ్రాప్ చేస్తుంటే మా పాప అడ్డుపడుతుంది, ఎందుకంటే నేను కూడా వస్తానని. కాకపోతే తప్పదు కదా, అంత చిన్న పిల్లని మెయిన్ రోడ్ మీద తిప్పడం సేఫ్ కాదని నేను అసలు పంపించను. వాళ్ళ డాడీ ఆ స్కూల్లో వాడిని డ్రాప్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత పాపనైతే కొంచెం కాలనీలో ఒక రౌండ్ అలా వేసి వస్తారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పాపని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను డ్యూటీకి వెళ్తున్నారు. ఇంకా పాపకు స్నానం చేపేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత మనం ఫ్రెష్ అప్ అవుతే చాలా హ్యాపీగా అండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత బట్టలన్నీ తీసేస్తున్నాను, ఆరిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా ఈ బాక్సులలో అయితే నేను పిల్లల బట్టలు పెట్టేస్తాను అనమాట, ఎదురుగా ఉంటాయని. సో అవి కూడా కొంచెం అంతా పిల్లలంతా తీసి ఆగమాగం చేశారనమాట. అవన్నీ మళ్ళీ సర్దుదామని ఈ బట్టలు ఆ బట్టలు అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను బట్టలు మడత పెడుతుంటే పాప చూడండి ఆ బాక్సులో ఎలా కూర్చుందో. ఇలాగే బాక్సులు తీసినప్పుడల్లా సతాయిస్తూ ఉంటుంది. ఇంక ఇలా కాదని తనకి ఒక బనానా ఇచ్చేసాను తినమని. ఇంకా ఇప్పుడు నేను బట్టలన్నీ తీసి సెల్ఫ్లో పెట్టేశాను. నా డైలీ వ్లాగ్ మార్నింగ్ రొటీన్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.